ఒకని ఆయుష్ దేవుని చేతిలో ఉందంట. అందుకే తొంభై ఒకటి కీర్తన, దీర్ఘాయుష్యము చేత అతని నేను తృప్తిపరచను, నా విశేష రక్షణే నా అతను తోరుస్తుంది. నేను ఈరోజు ఉదయకాలంలో దేవుడు నీతిమంతుని యొక్క ప్రార్థన అత్యాసక్తమైనది ಅಂತ. ಏನು ನೀತಿವಂತನ ಪ್ರಾರ್ಥನೆಯಂತೆ ಬಹು ಬಲವುಳ್ಳದ್ದಂತೆ. ಹ್ಮ್ నీతివంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది, బహు బహు బలము గలదై ఉండును. ఎవరైతే నీతివంతులుగా దేవునితో నడుస్తూ జీవిస్తూ మాట్లాడుతూ ఆయన చెప్పిన మాటకు లోబడి నడుస్తూ ఉండేవారి కంట అలాంటి వారి ప్రార్థన, అలాంటి వారి ప్రార్థన అంట బహు మనపూర్వకమైనది, అత్యాసక్తి, బహు బలముள்ளదు అంత. ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో, ఎవరితో ఆయనతో వ్యక్తిగతంగా ఉంటారో వారు ఎక్కడికి వెళ్ళినా తండ్రి నువ్వు రా కార్యం చెయ్యి అంటే వెంటనే చేస్తాడు. నువ్వు అలా వ్యక్తిగతంగా ఆయన పిలి పిలిస్తే నీకు సహాయం చేసేటట్లు ఉండాలంటే నువ్వు కష్టములో కాదు. నువ్వు కష్టంలో చాలామంది నేను కಷ್ಟ ಬಂದಾಗೆ ನಷ್ಟ ಬಂದಾಗ ಅಯ್ಯೋ ದೇವರೇ ಹಾಗೆ ದೇವರು ನೀನು ಇವ ನನಗೆ ಸಹಾಯ ಕೋರು ಬ ಕೇಳ್ತಿ, ಬಂದು ಸಹಾಯ ಮಾಡಿದ ತಕ್ಷಣ ಮತ್ತೆ ನೀನು ಹೆಂಗಿದ್ದಂಗೆ ಜೀವಿಸ್ತಿ. పంది చూడండి, ఎంత సింగారం చేసినా అది ఎక్కడ పోతుంది? పంది అలవాటే. బురదలో గాడిద స్వభావము, పంది స్వభావము, ఎంత సింగారం చేసినాడు, కుక్క స్వభావం ఎంత సింగారం చేసి పెట్టిన ఎక్కడ పోతుంది? తనకు దుర్వాసన. మన జీవితంలో అలా ఉండురాదు. నువ్వు నీ మాటలు, నువ్వు ఎక్కడకున్న దేవునికి సాక్షి బిడ్డగా నువ్వు జీవించాలి. రెండు మనస్తత్వం, బయట ఒకటి లోపల ఒకటి. ఆ వేషం కూడా వేసుకొని జీవించావా, నువ్వు పిలిస్తే దేవుడు రాడు. ఎందుకంటే దేవుడు మహాపరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు ఆయన. ఆయనతో ఆయన మీరు నా స్నేహితులు అన్నాడు. స్నేహితుడిని ఎలా పెట్టుకోవాలి? ఇప్పుడు ఏమైనా కొట్లాటుంటే స్నేహితుడు ఏమైనా ఫోన్ కొట్టారంటే ఆ గుంప దిగుతారు చూడండి. స్నేహితుడిని పిలవాలంటే ఈ లోకంలోని స్నేహితులు తాగుబూతులు చెడిపేవారు, అవునా? ఒక వ్యక్తి చెప్తుండే, ఆయన ఎంతగా పిల్లల్ని పెంచాడు తెలుసునా? ఎంత ప్రేమతో పెంచి దూరం ఇడిచి చదవాలా బాగుండాలని వస్తే దగ్గర ఉంటాడు కదా అని పిలిచొస్తే వాని జీవితం స్నేహితులు పాడు చేశారు. పాడు చేసి వాడు బడికి పోకుండా వాళ్ళ చేత వీళ్ళు తిరిగి అల్లరి పోకరైపోయాడు.
అయితే నిజమైన స్నేహితుడు మన యేసయ్య. మన యేసయ్య నిజమైన స్నేహితుడు. ఆయనతో ప్రతిరోజు నువ్వు సంబంధం పెట్టుకున్నట్టయితే, ప్రతిరోజు నీ విన్నపములు, ప్రార్థన, ఎప్పుడు కష్టంలో వచ్చినా కాదు, పాస్టర్ ప్రేయర్లో వచ్చేది కాదు, ఎప్పుడో వచ్చి అయ్యా నా కష్టం అంటే ఇలాంటి వారిని నేను కూడా ఒప్పుకోను. ఎందుకంటే ప్రతిసారి శుక్రవారము ప్రార్థనకు రండమ్మా, నేను రెండు మూడు వారాల నుంచి రావట్లేదు, కొంతమంది ప్రార్థనకే రారు. అమ్మ రాదు మేమెందుకు, ఎవరికి నష్టం? అమ్మ ఏ విధంగా ఉంటుంది మీకు తెలిసినా? ఏ విధంగా ఉంటుంది మీకు తెలిసినా? నేను ప్రార్థన లేకుండా బ్రతికినట్లయితే నా జీవితమే వద్దు. ఈరోజు ఈరోజు ఈ స్థానము ఇది ఉన్నిందంటే నా తండ్రి ఇచ్చిన నాకు ఈ స్థానం. నేను నా ఊపిరున్నంత వరకు కాపాడుకోవాలి. ప్రతి మాటకు ప్రతి వారికి విడుదల కలగాలి, జీవం కలగాలంటే నేను ఆ సహవాసం చేస్తేనే ఇక్కడికి వచ్చేది ఆ బలం. అయితే మీరు ఎట్లుంటారు? మీరు అలాగే ఉంటారా? ఎప్పుడు ప్రార్థన అంటే నువ్వు చెప్పేదే కాదు, ఆయన చెప్పింది వినాల, ఆయన చెప్పింది వినాలి. ఆయనైనా చెప్తుంటాడు నీకు, నీలో ఉన్న కొన్ని చెట్లకి కత్తిరేయాలని కోరుతాడు, వేసుకుంటావా? అయ్యో మా చెప్పితే నువ్వు ఇంకా దేవుడు చెప్తే ఉంటావా నువ్వు? చూడండి, నీతిమంతుని ఒక హతాశక్తి ప్రార్థన, మనపూర్వకమైన ప్రార్థన బహుగలగునది. అంటే ఇద్దరు ముగ్గురు చేరి ఎక్కడ నా నామని కొనియాడతారో అక్కడ నేను ఉంటాను అంటాడు ఆయన. అంటే ఇద్దరు ముగ్గురు కూడా అందుకే సహవాసములో ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ఒకే ప్రార్థనకు విడుదల కలుగజేస్తుంది. మేము ఆఫ్రికాలో ఉన్నప్పుడు మనం ఇక్కడ ఇండియాలో ఒక నెల మాత్రమే పాస్ ఇస్తారు మనకి వెళ్ళడానికి వీసా, ఇంకా రెండు నెలలు అక్కడ తీయాల. అక్కడ అయిపోయింది ఒక్కరోజు ఆడ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుందంట. ఏమి వచ్చేది వచ్చేస్తారు, మీ సర్టిఫికెట్లన్నీ క్యాన్సిల్ చేసి ఊరు అందరినీ ఖాళీ చేసి ఫ్లైట్ ఎక్కించి పంపించేస్తారు. ఎందుకు? వాళ్ళు క్రైస్తవులుగా మారుతారు, మంచిగా అవ్వకూడదు, వాళ్ళు టెర్రరిస్టులు అవ్వాలని అక్కడ ముస్లిం కంట్రీ. ఇట్లా ఉన్నప్పుడు ఒకరోజు వచ్చేసింది, వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసినారు. ఆయన కూడాన్న లోకల్ పాస్టర్కి ఆయన అంతా తీసుకుపోయి అందరూ ఒక ఐదు వందల మంది వీసా పెట్టాలి అక్కడ ఆఫీస్లో. వాళ్ళు తీసి పడేసి ఇచ్చలేదు మేము వీసా, అందరూ వాపస్ పంపించేయండి, లేకుంటే మేము మీ దానికి మీ బేస్కి మేము తాళం వేస్తామని ఆర్డర్ ఇచ్చేసినారు. వచ్చి ఆ పాస్టరు ఐడి బేకర్ వాళ్ళందరూ వచ్చి, దయచేసి మీ ప్రార్థన చాలా అవసరమైనది. ప్రార్థన రెండు గంటల ప్రార్థన, మూడు గంటల ప్రార్థన, నాలుగు గంటల ప్రార్థన, తెల్లవారికి ఒక్కొక్క గ్రూపుకి ఒక్కొక్కటి ఇచ్చారనమాట.
మాకు మూడు గంటల ప్రార్థన మాకు వచ్చింది. వెళ్ళి ఒక దగ్గర వెళ్ళి మేము ప్రార్థన చేయాలి, ఆడు ఉన్న దగ్గర కాదు, అక్కడ కొండలు అనమాట. అక్కడ వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం అందరూ. ప్రార్థన చే ఒక్కొక్క టీం వస్తూ వచ్చి మా మా టైం అయ్యాక రెండు గంటల సేపు చేయాలి, ఇంకొకరు అప్పుడే రెడీ ఉంటారు. ప్రార్థన చేస్తూ ఉంటే తెల్లవారికే దేవుడు శాసనాన్ని మార్చాడు కదా. ఎవరైతే వద్దు అని అప్లికేషన్ వాపస్ ఇచ్చారు అందరివి, ఎందుకంటే ముప్పై మూడు దేశాల నుంచి వచ్చినారు అక్కడ, వాళ్ళందరిది అక్కడ వీసా చేయాల. అయితే దేవుడు గొప్పవాడని ఆ రోజు నా కళ్ళు తెరవబడింది. మేము ఎప్పుడైతే రాత్రి ప్రార్థన చేశామో ఉదయాన్నే ఆ పాస్టర్ వెళ్ళాడు, వాళ్ళందరికీ పాస్ ఇచ్చారనమాట, వీసా ఇచ్చేశారు, పర్మిషన్. ఆయన వచ్చి అనౌన్స్మెంట్ ఇచ్చి దేవి దేవుని కార్యము. ఆమె అంటుంది, ఇది ఇది ఒక్కసారి కాదు, మా బ్రతుకంతా ఎప్పుడు ఈ వారం బాగుందంటే వచ్చే వారం వచ్చి ద్వేషము పగ ఏమంటే వచ్చి ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళేమి ఇక్కడ చేసేది, ఏమి మనోళ్ళు ఏం మంచిగా చేసేది, మనోళ్ళకి ఏం అన్నం పెట్టేది. అక్కడ ఏంటంటే మనోళ్ళు కదా, వాళ్ళు అక్కడి నుంచి వచ్చి వేరే దేశం అమెరికా నుండి ఆమె వెళ్ళి కష్టములు నష్టములు బాధలు దుఃఖములు కన్నీళ్ళు, అసలు వర్షమే లేదు అక్కడ. వర్షం వస్తే కొట్టుకొని పోయేంత వర్షం వస్తుంది, కొట్టుకొని ప్రతి సంవత్సరము అక్కడ మా ఫ్రెండ్స్ ప్రేయర్ చేయండి, సునామీ లేస్తుంది ప్రేయర్ చేయండి. ఒక నెల ఒక వారం బా ఒక నెల బాగున్నారు అంటే ఇంకొక నెల, ఎందుకంటే ఊ మన ఇండియన్ ఓషన్ పక్కన ఉంది, మన హిందూ ఇండియా మన దేశము సముద్రం అక్కడ ఉంది అనమాట. ఇక్కడి నుంచి అక్కడ ప్రాకిందనమాట. అయితే నిమిషంలో సునామీ వచ్చి ప్రతిసారి వీళ్ళు రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి కొట్టం కట్టుకొని ఉంటారు, పడి స్మాష్ చేసేస్తుంది, పడేస్తుంది. మళ్ళా కట్టుకుంటారు. ఆయన ఏడుగురు దేవుని ఆరాధిస్తుంటారు. ఇక్కడ మీరు ఎప్పుడో ఒకసారి కట్టుకోవడానికే దేవుని విశ్వాసాన్ని పోగొట్టుకుంటారు. అట్లాగేనుంటే మీరు దేవుడు అద్దేమో ఏ పదా ఎవరు డబ్బులు ఇస్తాడో అని అంటే పోయి మేము చేసి ఉంటే చాలా బతుకుతూ చేయలేము ఇంత కష్టమని. అయితే అక్కడ వాళ్ళు ప్రతిసారి గుడిసెలు పడిపోతాయి, సీట్లు పడిపోతాయి, పీకపోతారు. మూడు నెలలకు మళ్ళా అందరు కలిసి మళ్ళీ ఏదో చెట్లు నరుకొని వచ్చి ఏదో కట్టుకొని ఉంటారు. మళ్ళా సునామీ సునామీ ఒక అయితే టెర్రరిస్టులు వచ్చి డైరెక్ట్ బందూకుల నుంచి కొట్టేస్తారు. షూట్ చేసేది ఫస్ట్ ఊరూరుకొచ్చి షూట్ చేసేది. వాళ్ళు అదరా అదరా ఇంట్లో ఉన్నది ఆ ప్లాస్టిక్ బబ్బులో ఒక రెండు డేక్షలు వేసుకొని బట్టలు మూట కట్టుకొని పరిగెత్తు వేరే ఊరికి. ఇప్పుడుకు ఆ బ్రతుకు వాళ్ళు ఎంత ఆయన దేవుని ఇడవలేరు. వాళ్ళు అడవిలో కొండలో బాధలో దేవునిని ఇడువరు. వాళ్ళు దేవునిని ఏడుస్తూ ఇంత బ్రెడ్ కోసం ఇంత ఆహారం కోసం ఏడుస్తారు వాళ్ళు. అయ్యా మాకు బట్టలు కావాలి, ఇల్లు కావాలని కాదు, మన బ్రతికి మన పిల్లలను చూద్దాము అని కొరకు వాళ్ళు ఈనాటి వరకు ఉన్నారు పిల్లలు. అలాంటి కష్టం నీకుందా?
అలాంటిది ఇది ఉందా? ఆయన వాళ్ళు ఏ ఆరాధించే చూడాలా నువ్వు? బట్టలంతా చినిపోయింటే నువ్వు ఆయన ఆరాధిస్తే చనిపోయిన వాళ్ళని ఆడ హాస్పిటల్ లేవు మాత్రం లేవు, ఈజీగా లేపుతారు. ఎందుకంటే పోవాలా రాత్రిపూట ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందంటే ఊరు పోవాలంటే నది దాటుకొని పోవాలా. వాళ్ళ కోసం ఎవరు స్టీమర్ పెట్టింటారు, ఎవరు బుట్టి పెట్టింటారు, పేదవాళ్ళు వాళ్ళు అక్కడే ఉండాల. అయితే వాళ్ళకి తెలుసు విశ్వాసం, విశ్వాసం ప్రార్థనతో పాము కొరికితే, ఆ పాము కొరికితే అంటే నిమిషంలో చనిపోతారు. అట్లాంటి పాములు అక్కడ ఇంటి ముందరంతా ఆడ ఈడ అన్నీ ఉంటాయి పాములు ఆడ. అట్లా పాములలో మధ్యలో వాళ్ళు జీవిస్తూ చిన్నపిల్లలు ఆడుకుని బయట పోతారు, కొరుకుతుంది. ఆ పాములు కొరికిందంటే వాళ్ళు ఏడుపు చూడాల, ఇంకా తిరిగి రాడు, ఇంకా బ్రతుకుడు అనేది వాళ్ళ మైండ్లో పడిపోయింది. ఎందుకంటే అలాంటి పాము అక్కడ పాములు ఎట్లంటే ఊస్తే చాలు, అవి అవి నువ్వు ఎంత ఒక్క కిలోమీటర్ దూరం అంత దూరం ఉన్నా కూడా ఇక్కడి నుంచి స్పిట్ స్నేక్ అంటారు, అదంటే ఉమ్మిస్తే చాలు, అది ఉమ్మిస్తే చాలు, కొరికేది కాదు. ఆ ఉమ్ము మీద పడితే కూడా చనిపోతారు. చూడండి ఎట్లా జీవిస్తున్నారు, ఎట్లా బతికినారు. ఒక్కసారి వాళ్ళకి ఏమైనా వ్యాధి వచ్చిందంటే ఇంక బతుకురు. అట్లాంటిది విశ్వాసముతో దేవుని పట్టుకొని ఎలా బతుకుతున్నారు? మరి మీరేం చేస్తున్నారు? మీరు దేని మీద ఆధారపడ్డారు? విశ్వాసం అన్నది నీ వ్యక్తిగత, ఎవరో నిన్ను వచ్చి లేపించేది కాదు, ఎవరో నీ కోసం ప్రార్థన చేసి బలపరిచేది కాదు. నీ విశ్వాసము దేవునితో వ్యక్తిగతంగా పెట్టుకున్నట్లయితే నీతిమంతుని యొక్క ప్రార్థన బహుబలముగనిది. దేవుడు నాకెన్నో సహాయం చేశాడు. నేను తోటకి వెళ్ళినప్పుడల్లా సిద్ధకి గాడిలో కూర్చుని ఉంటా కదా, సిద్ధకి నా సాక్షి చెప్తూనే ఉంటాను, వాడిని బలపరుస్తూనే ఉంటాను. సేవ పిలుపున్న సిద్ధకి నా సాక్షి ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, నాకే ನಾನು ಯಾಕೆ ನಿನಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ನೀನು ಅಲ್ಲಟಪ್ಪ ಆಗಬಾರ್ದು ನೀನು. ఈరోజు సిద్ధ ఎంతో దేవుని మహిమపరుస్తున్నాడు. అల్లరిగా తిరిగినోడు, అసలు చదువుడు అనేవాడు ఈరోజు బిఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఎవరైతే చదువుతారో, ఎవరైతే వా నా కొడుకులు ఇంగ్లీష్ మీడియం అని విర్రవీగినోళ్ళు ఈరోజు ఏ స్థితికి వచ్చారు? బడి ఈడిచి దీని అల్లరిగా అయిపోయినారు. ఈరోజు దేవుడు ఆ బిడ్డని నేను సాక్షి బిడ్డగా, వాడికి ఇది రాదు అనేది ఎట్లేదు. ట్రాక్టర్ ఇస్తావా తోలుతావు, బస్సు ఇస్తావా, నువ్వు వ్యాన్ ఇస్తావు, నువ్వు ఆటో ఇస్తావా, ఏది ఇస్తావా. ఈరోజు కారు తోలుతున్నాడంటే దేవుని కృప కదా. నా కొడుకు గురించి నేను చెప్పాలంటే చాలా మంచిగా దేవుడు అటు ఇటు తిప్పకుండా. అందుకే సేవకులకు దగ్గర పిల్లల్ని పెడితే పిల్లలు పెరుగుతారు, పెరుగుతారు. ఈరోజు శివ గురించి కూడా ఎందుకు చెప్పాలనిపించిందో, ఇడిసింటగిన అల్లరిగా అయిపోయేవాడు. అయితే ఈరోజు శివ దేవునిలో పనిచేస్తూ ప్రతి విధములో వాడబడుతున్నమాట. ఇక్కడ ఉన్న ఇది మొన్న మొన్న ఈ సామెలు తెలుసుకొని వస్తున్నాడు. ఎప్పుడు ఇడుస్తారో తెలుసు, ఎప్పుడు ఎవరు ఏం ఊది ఇడిపిస్తారో తెలుదు. ఏం నువ్వే ఉండాలా, వేరే వాళ్ళు లేరా? అది నీకు ఇడిచింది, నీ తల్లిదండ్రులకు ఇడిచింది. అయితే ఈ పిల్లల గురించి చెప్పాలంటే చాలా అనిల అనిల్ ఈరోజు బెంగళూరులో ఉన్నాడు. ఆ పిల్లోడు వాడు ఎద్దున్నట్టు, వాడు ఎద్దు, ఎవరు చెప్పినా తన పని తను చేసుకునేది పోయేది, ఎవరు ఎక్కువ మాట్లాడు. ఈరోజు ఆ పిల్లవాడు దేవుడు ఆస్వాదింపబడాలి. అవునా? ఎవరైతే లోబడతారో, ఎవరైతే చేస్తారో వాళ్ళు మా దృష్టిలో ఉంటారు. వాళ్ళ గురించి మేము శ్రద్ధ వహిస్తాము, ప్రార్థన చేస్తాము, వాళ్ళకు సహాయము చేస్తాం. ఇది అల్లటప్పుకొచ్చి పోయే వాళ్ళ గురించి మేము లెక్కలే లేదు. నువ్వు చర్చి విశ్వాసం అంతే. అయితే నీతిమంతుని ప్రార్థన, నీవు కూర్చోవాల దేవునితో. నీతిమంతునిగా అబ్రాము ఇరవై సంవత్సరము, నేను అదా అన్నాను మన సిద్ధ కూర్చొని, నేను తోటలు కూర్చున్నప్పుడు కూడా ఇరవై సంవత్సరం ఎట్లా ఆయన కాచి ఉన్నాడు, ఏ సహాయం లేదు, ఏం లేదు. పిల్లలు కావాలి ఇస్తానన్నాడు దేవుడు. ఇరవై సంవత్సరం వెయిట్ చేశాడు అబ్రాము. మరి నీకు అంత ఓపిక ఉందా? కొన్నిసార్లు ఇవ్వడు, కొన్నిసార్లు రాదు, కొన్నిసార్లు అయితే సేవలో నువ్వు అన్నీ చేసుకొని పోవాలి. వాడు మొన్న చెప్తావు నేను, అమ్మా నేను సైకిల్ వేసుకొని అబ్రా రాజు అంకల్ ఇంటికి వెళ్తున్నప్పుడు సైకిల్ ఆ గాడి లేదు, ఎవరిని పిలుస్తున్నాను, వాళ్ళు ఎవరు ఫోన్ ఎత్తట్లేదు, రామన్న చేతికి మారన్న చేతికి వద్దామనుకున్నాను, ఏది లేదు. మరి ఏం చేయాలి? లాస్ట్కి నా మనసులో అనిపించా, నీకు ఈ దేవుడు సైకిల్ ఇచ్చినాడు కదా, ఇదే లేకుండా ఎంతమంది ఉన్నారు అని అని అనిపించా. ఇరవై నిమిషాలు ఏమన్నా తొక్కుంటూ అట్లా పోయేస్తే నేను ఇంటికి, వాళ్ళ ఇంటికి ప్రార్థన. నేనంటిని నీకు సైకిల్ ఉందప్ప, సైకిల్ లేకుండా అప్ప నడిచి వెళ్ళినాం మేమంతా ఎన్నో దినాలు. సైకిల్తోనే ఇరవై ఐదు కిలోమీటర్లు సువార్తం చెప్పి వచ్చిన వాళ్ళు మీ అయ్యోళ్ళు, మీ అప్ప అంటే నేను ఆ సైకిల్ తొక్కుని వెళ్ళి ఇరవై ఐదు కిలో ముప్పై కిలోమీటర్ రాత్రంతా. ఈరోజు వాళ్ళు ఎవరైతే తొక్కుని వచ్చారో పెద్ద పెద్ద వేరే దేశానికి వెళ్ళారు. నిరంజను, శ్యామన్న, సతీష్ అన్న, శ్యామ, బ్యా ఇంగ్లాండ్ శ్యామ, చాలామంది. అట్లా నీకు సైకిల్ దేవుని స్తోత్రం చెప్పు అంటే, ఒక్కొక్కసారి సైకిల్ లేకపోతే కూడా నడుచుకొని వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించేవాడుగా నీలో ఉండాల భారం అని.
అమ్మా ನಾನು ಮಾಡ್ತೀನಮ್ಮ. హల్లెలూయా. నీతిమంతుని ఒక ప్రార్థన, నీతి ప్రంతుని ఒక ప్రార్థన చాలా ఆసక్తమైనది, బలమైనది. వాని గురించి ఈరోజు సాక్షి బెంగళూరులో అడుగుతావా, వేరే దేశంలో అడుగుతావా, వాని గురించి పెద్ద సాక్షి వీడియో తీసి వేరే వాళ్ళ పిల్లలకి, వా అనాథ హాస్టల్ పిల్లలకి ఏమున్నాయో వేరే వేరే ఆ మెడ్రాసు మరి కేరళలో వాని సాక్షి చెప్పింది విని ఏసి అక్కడ ఎంతోమంది యవనస్తులు బలం పొందుకుంటున్నారు. మీకు అది తెలీదు. ప్రియులారా, మనం నీత అత్తాసక్తి ప్రార్థన బహు బెలెళ్ళొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమో బలపరచాలనిపించా, బలపరిచాను అంతను. హల్లెలూయా.